హాయ్ ఫ్రెండ్స్ వీరే టెక్ ఇన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఫోన్ పే లో చాలా మందికి డబ్బులు అయితే కట్ అవుతుంటాయి ఆ డబ్బులు కట్టకుండా ఉండాలంటే నేను ఒక సెట్టింగ్ చెప్తే సెట్టింగ్ చేసుకున్నారంటే మీకైతే ఫోన్ పే లో డబ్బులు అయితే కట్టుకోవు ఆ సెట్టింగ్ ఉంటే ఈ వీడియోలో చూద్దాం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫోన్లో ఫోన్ పే యాప్ ఓపెన్ చేసుకోండి యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి నెక్స్ట్ కొంచెం పైకి వేయండి ఇక్కడ పేమెంట్ మేనేజ్మెంట్ కింద ఆటో పే పైన క్లిక్ చేయండి ఆటో పే పైన క్లిక్ చేస్తానే మనం ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నామో మొత్తం ఇక్కడ చూపిస్తుంది మన పర్మిషన్ లేకుండానే ఒకసారి మనం రీఛార్జ్ చేసామంటే నెలకు ఒకసారి లేదంటే సంవత్సరానికి ఒకసారి గా డబ్బులు అయితే కట్ అవుతూ ఉంటుంది ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నారో దానిపైన క్లిక్ చేయండి క్లిక్ చేస్తేనే ఇక్కడ ఆటో పే ఇస్ యాక్టివేట్ ఇలా యాక్టివేట్ ఉంటే ఆటోమేటిక్గా నెలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి మీ లో డబ్బులు అనేది కట్ అవుతూ ఉంటుంది అలా కట్ కాకుండా ఉండాలంటే కొంచెం పైక్ చేయండి పైక్ చూసామంటే ఇక్కడ కింద పే ఆటోపే పైన క్లిక్ చేయండి క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ కన్ఫామ్ పైన క్లిక్ చేయండి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తానే పిన్ అడుగుతుంది పిన్ ఎంటర్ చేయండి పిన్ ఎంటర్ చేస్తానే ఇక్కడ ఆటోపే హ్యాస్ బిన్ డిలేటెడ్ ఇంతకు ముందు మనకి యాక్టివేట్ లో ఉంది ఇప్పుడు డిలేట్ అయిపోయింది ఇప్పుడు ఒక స్టెప్ బ్యాక్ రండి బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది ఇక్కడ రిమో అనేసింది కదా ఈ రిమో పైన క్లిక్ చేయండి రిమూవ్ మీద క్లిక్ చేస్తేనే ఇక్కడ కన్ఫర్మ్ అడుగుతుంది మళ్ళీ కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తానే మనం ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నామో ఆటోమేటిక్ గా డెలాట్ అయిపోతుంది ఫ్రెండ్స్ మీకు ఏమైనా ఫోన్ పేలో డౌట్ ఉంటే నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేశారంటే నేను వెంటనే రిప్లై చేస్తా ఫోన్ పేలో ఆటోమేటిక్ గా డబ్బులు ఎవరికైతే కట్ అవుతుంటో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి మీ సింపుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కి షేర్ చేయండి మన ఛానల్ కూడా ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్